అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మాసం ఐదవ తేదీ మంగళవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు శ్రీపురుష వశీకరణం చేయబడిన సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తులారాశి వారు శుభ ఫలితాలను సాధిస్తారు సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార ఉద్యోగాలలో అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి వస్తువులను కొనుగోలు చేస్తారు వృత్తి ఉద్యోగాలలో అనుకూల వాతావరణం ఏర్పడుతుంది నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది నూతన కార్యక్రమాలను ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి అదేవిధంగా శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు నూతన ప్రోత్సాహకాలు అందిన ధనపరమైనటువంటి ఆలోచనలు అనుకూలిస్తాయి వ్యాపారంలో సత్తుల సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు ఇంటా బయట అనుకూల వాతావరణం ఏర్పడుతుంది కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు బంధుమిత్రులతో సఖ్యత ఏర్పడుతుంది ఆర్థిక పరంగా అనుకూలత ఏర్పడుతుంది గృహమున శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది సంఘంలో ప్రముఖుల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది ఉద్యోగమున అదనపు బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది సంతాన ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి బంధుమిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు విలువైనటువంటి వస్తువులను బహుమతులుగా పొందుతారు చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు నూతన వాహన యోగం ఏర్పడిన సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన అధికారులతో చర్చలు ఫలిస్తాయి వ్యాపారానికి పెట్టుబడులు అందిన ఉద్యోగాలలో అవరోధాలు తొలగున అదేవిధంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొని పరిచయాలను ఏర్పరచుకుంటారు చిన్ననాటి విషయాలను గుర్తు చేసుకుంటారు కొన్ని సంఘటనలు ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార పరంగా అవరోధాలను అధిగమిస్తారు ఉద్యోగాల్లో అనుకూలత ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు మీ యొక్క రంగాలలో శుభ ఫలితాలు అందిన అవసరానికి ధనం లభిస్తుంది నిరంతర శ్రమతో గొప్ప ఫలితాలను సాధిస్తారు కీర్తి ప్రతిష్టలు పెరిగిన అధికార యోగం ఏర్పడుతుంది ఆర్థికంగా మెరుగుపడుతుంది మిత్ర బలం పెరుగుతుంది అధికారులను ముప్పిస్తారు బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది మీ యొక్క ప్రయాణాలు అనుకూలిస్తాయి అదేవిధంగా ఇష్టమైనటువంటి వారితో కాలాన్ని గడుపుతారు మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి ఒక వ్యవహారంలో చేతికి ధనం లభిస్తుంది బుద్ధి బలం బాగా పనిచేస్తుంది కీలక సమయం సమయాలలో సరైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు అదేవిధంగా శుభయోగం అనే చెప్పవచ్చు అదృష్ట ఫలితాలు సిద్ధిస్తాయి ప్రారంభించినటువంటి పనులు త్వరగా పూర్తి చేస్తారు మీరు పనిచేసే రంగాలలో మీకు అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు మీ వలన కొందరికి మేలు చేకూరుతుంది ప్రారంభించబోయే పనిలో ఆటంకాలు తెలుగున పెద్దలను కలుసుకుంటారు నిర్ణయాలను అనుకూలంగా తీసుకుంటారు బంధుమిత్రుల ద్వారా అనుకూలత ఏర్పడుతుంది ప్రారంభించేటువంటి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు తోటివారి సహాయ సహకారాలు అందిన అవసరాలను దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది అభివృద్ధికి తోడ్పడే నిర్ణయాలను తీసుకుంటారు స్థిరచత్తంతో వ్యవహరిస్తే శుభం చేకూరుతుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు దైవ బలం రక్షిస్తుంది వ్యాపారంలో అవగాహన లోపం లేకుండా చూసుకుంటారు ఆరోగ్యం సహకరిస్తుంది భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు అదేవిధంగా మనోధైర్యంతో ముందుకు సాగుతారు కొన్ని సమయాలలో అస్థిరబుద్ధితో వ్యవహరించుకున్న వ్యవహరించుకున్నా జాగ్రత్త వహిస్తారు అదేవిధంగా మీ యొక్క రంగాలలో ఆటంకాలు తొలగను వరుపుతో వ్యవహరిస్తారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది అందరినీ కలుపుకుని పోవటం వలన అనుకున్న కార్యక్రమాలు త్వరగా పూర్తి చేస్తారు అనవసరమైనటువంటి ఖర్చుల తొలగిన అకార కలహ సూచన తెలుగున వాదనలకు దూరంగా ఉంటారు ఎట్టి పరిస్థితుల్లోనూ దైవారాధన మానవద్దు ప్రయాణాలలో అప్రమత్తంగా ఉంటారు స్వధర్మ కాపాడుతుంది మానసిక ఆనందం కలిగి ఉంటారు ఆనందంగా పనిచేస్తారు ఎవరిని ఎక్కువగా విశ్వసించవద్దు ఒక విషయంలో లాభపడతారు ఓపిక్గా పనిచేసి మంచి ఫలితాలను సాధిస్తారు అవసరానికి తగిన సహకారం లభిస్తుంది నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు సాహసోపేతమైనటువంటి కార్యక్రమాల వలన మేలు చేకూరుతుంది బంధుమిత్రుల వలన మేలు చేకూరుతుంది ప్రణాళిక ద్వారా విజయాలకు దగ్గరవుతారు ప్రారంభించినటువంటి కార్యక్రమాలలో అదేవిధంగా వివాదాలలో దళదోడ్చుకున్నా జాగ్రత్త వహిస్తారు వృత్తి వ్యాపారంలో మీ యొక్క నూతన పద్ధతులను అవలంబిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు అదేవిధంగా మనశ్శాంతి లభిస్తుంది విశేషమైనటువంటి శుభ ఫలితాలు వెలువడిన ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగి పనులు పూర్తి చేస్తారు సమయానుకూలంగా స్పందిస్తారు ఆనందాన్ని ఏర్పరుచుకుంటారు మంచి భవిష్యత్తును సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు కుటుంబ సభ్యులతో శుభవార్తలను పంచుకుంటారు మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు సమాజంలో కీర్తిని గడిస్తారు అదేవిధంగా మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభ శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్ష